Welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగులకు పెన్షనర్లకు సంబంధించి జనవరి నెల జీతాలు పెన్షన్ బిల్లుల్లో భారీ కదలిక అయితే ఏర్పడిందండి. బిల్లులన్నీ కూడా అంటే అన్నీ కూడా బిల్ not approval నుంచి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ కూడా ఏకంగా ఈ కుబేర్ దశకు అయితే చేరుకున్నాయండి. ఈ విధంగా చాలా వరకు బిల్లులు అటు ఉద్యోగులకు ఇటు పెన్షనర్లకు బిల్లుల్లో అయితే కదలిక అయితే రావటం జరిగింది. అయితే మరి కాసేపట్లో జమ అయ్యేటువంటి జిల్లాల గురించి అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మనం ఇక్కడ బిల్లు కనుక స్టేటస్ గమనించినట్లయితే ఈ కుబేర్కి అయితే రావటం జరిగిందండి. అదేవిధంగా అన్ని డిపార్ట్మెంట్ బిల్స్ కూడా ఈ కుబేర్కి అయితే చేరుకోవడం అయితే జరిగింది. బిల్లుల్లో ఈ విధంగా భారీ కదలిక అయితే ఏర్పడిందండి. ముఖ్యంగా ఈ కుబేర్కి అనేటివి చాలా బిల్లు నెంబర్స్ కూడా మీకు ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి, మీరు గమనించవచ్చు. బిల్ నెంబర్స్ అన్నీ కూడా ఈ కుబేర్కి అయితే ఉన్నాయండి. ఈ విధంగా కర్నూలుకు సంబంధించి సర్వీస్ పెన్షన్ బిల్ అయితే ఈ కుబేర్కి అయితే వెళ్ళింది. మరి కాసేపట్లో అయితే జమ కాబోతుందండి. అదేవిధంగా సీతమ్మధార సంబంధించిన బిల్లు కూడా ఈ కుబేర్ దశకు అయితే చేరుకుంది. ఈ బిల్లు కూడా మరి కాసేపట్లో అయితే జమ కాబోతుంది. అదేవిధంగా గురజాలకు సంబంధించి సర్వీస్ పెన్షన్ బిల్లు కూడా ఈ కుబేర్ దశకు అయితే చేరుకుందండి. మరి కాసేపట్లో అయితే జమ అవుతుంది. అదేవిధంగా మనకి ఇంకొక బిల్లు గమనించినట్లయితే ఈ విధంగా బిల్ నెంబర్ రెండు రెండు నాలుగు మూడు ఐదు నాలుగు ఆరుకు సంబంధించిన బిల్లు కూడా ఈ కుబేర్కి అయితే చేరుకుందండి. ఈ విధంగా చాలా వరకు కూడా బిల్లులు అయితే మనకి ఈ కుబేర్కి అయితే చేరుకున్నాయి. ఇంకో విషయం ఏం గమనించాలంటే ఇక్కడ మనకి ఏపీ ప్రభుత్వానికి ఆరు వేల కోట్ల రూపాయలు అయితే రానున్నాయండి. ముఖ్యంగా జనవరి ముప్పై ఒకటో తేదీన ఇంటెంట్ అయితే పెట్టడం జరిగిందండి ఆర్బీఐకి సంబంధించి. ఆర్బీఐలో అయితే ఈ విధంగా ఏకంగా ఏపీకి అయితే ఆరు వేల కోట్ల నిధులైతే రానున్నాయి. ఈ నేపథ్యంలో బిల్లులన్నీ కూడా త్వరితగతిన అయితే జమ కాబోతున్నాయి. గుంటూరుకు సంబంధించి service and service pension bill ఈ విధంగా రిజెక్ట్ కావడం అయితే జరిగిందండి. పేమెంట్ సక్సెస్ కాకుండా ఈ విధంగా పేమెంట్ అనేది క్యాన్సిల్ అని అయితే రావటం జరిగింది. ఎవరు కూడా కంగారు పడవద్దు. ఇలా వచ్చిన బిల్లులు అయితే ఇవి టెక్నికల్ ఇష్యూ వల్ల అయితే రావటం జరిగిందండి. అదేవిధంగా అన్నీ కూడా శాలరీలు ఏలూరుకు సంబంధించి డిస్టిక్ అయితే టుమారో అయితే జమ కాబోతున్నాయి. ప్రొద్దుటూరుకు సంబంధించి కూడా ఎప్పుడు క్రెడిట్ అవుతాయి అని అయితే అడుగుతున్నారు. వారి శాలరీలు కూడా పెన్షన్కి సంబంధించి కూడా అయితే జమ అవుతుందండి ఈరోజు, కానీ రేపైతే జమ కాబోతున్నాయి. అదేవిధంగా ఏపీ సిఓఎస్ శాలరీలు కూడా ఎప్పుడు జమ అవుతాయని అడుగుతున్నారు. ఈరోజు లేదా రేపట్లో జమ అవుతాయండి. అంగన్వాడీకి సంబంధించి కూడా శాలరీలు అయితే రేపైతే జమ కాబోతున్నాయి. ఇక గుంటూరుకు సంబంధించి ఈ విధంగా పేమెంట్ క్యాన్సిల్ అని అయితే వచ్చింది. ఎవరు కూడా కంగారు పడవద్దు. కాకినాడ సర్వీస్ పెన్షన్ కూడా ఈ మరి కాసేపట్లో అయితే జమ కాబోతుందండి. అదేవిధంగా శ్రీకాకుళంకి సంబంధించి కూడా పెన్షన్ అయితే not credited, అంటే ఎప్పుడు జమ అవుతుందని అయితే అడగటం జరిగింది. ఈ అంటే పెన్షన్కి సంబంధించి బిల్లులు కూడా చాలా వరకు అయితే ఈ కుబేర్కి అయితే చేరుకున్నాయండి. ప్రకాశం, ఒంగోలుకు సంబంధించి బిల్లులన్నీ కూడా మరి కాసేపట్లో కానీ ఉదయం కల్లా అయితే జమ అవుతాయి. విజయనగరం సర్వీస్ పెన్షన్ కూడా ఉదయం అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రకాశం డిస్టిక్ సంబంధించి కూడా ఉదయం అయితే జమ కాబోతున్నాయండి. అదేవిధంగా తెనాలికి సంబంధించి కూడా ఇవాళ లేదా రేపు ఉదయం అయితే జమ కాబోతున్నాయండి. ఈ విధంగా బిల్లులన్నీ కూడా ఇవన్నీ కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న జిల్లాలకు సంబంధించి అంటే సర్వీస్ పెన్షన్స్ కానీ జీతాలు కానీ మరి కాసేపట్లో అయితే జమ అవుతాయండి. లేదంటే ఖచ్చితంగా ఉదయం అయితే జమ అయ్యే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. ఏడు ఆరు లోపలైతే ఈ విధంగా అయితే పెండింగ్ బిల్లులన్నీ పెండింగ్ జీతాలు పెన్షన్లు అయితే జమ కాబోతున్నాయి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే పూర్తి స్థాయిలో అయితే మనకి ఆర్బీఐ నుంచి సెక్యూరిటీ వేలంలో ఆరు వేల కోట్లు ఏపీకి అయితే రానున్నాయి. అప్పుడైతే పూర్తి స్థాయిలో అయితే జమ అవుతాయండి అందరికీ కూడా. అటు సర్వీస్ పెన్షన్స్ కానీ ఇటు ఫ్యామిలీ పెన్షన్స్ కానీ పూర్తి స్థాయిలో అయితే మనకి నాలుగో తేదీ కల్లా అయితే పూర్తి స్థాయిలో అయితే జమ కాబోతున్నట్టు సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.